విశాఖ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నిన్నటి మొన్నటి వరకు క్లారిటీ లేదు చాలామందికి, ఏంటి డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, అయిపోయింది, మార్చి వచ్చేసింది, అసలు రాజధాని విశాఖ పరిపాలనా రాజధానిగా మారుస్తామన్నారు, ఎన్నికలకు ముందు అక్కడి నుంచే పరిపాలన అన్నారు, ఋషికొండలో మొత్తం అంతా రెడీ అయిపోయిందన్నారు, కానీ ఏది ఏది అని అనుకుంటున్న టైంలో ఇప్పుడు తాజాగా విశాఖ వేదికగా ఆయన కొన్ని క్లారిటీస్ ఇచ్చారు. హైదరాబాద్కు దీటైన రాజధాని అంటే విశాఖ మాత్రమే అంటూ స్పష్టం చేశారు. ఒక రకంగా విశాఖ మీద చాలా చిత్తశుద్ధి ఉంది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖను ఎంతగా అభివృద్ధి చేశారో చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఆయన విజన్ ఏంటో కూడా విశాఖ వేదికగా చెప్పారు. ఒక గ్రోత్, మంచి ఆర్థిక గ్రోత్ ఉన్న నగరం విశాఖ. ఖచ్చితంగా విశాఖని రాజధానిగా మారిస్తేనే, పరిపాలనా రాజధానిగా ఏర్పాటు చేస్తేనే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుంది అంటూ తేల్చి చెప్పేశారు. అలాగే అమరావతి శాసన రాజధానిగా ఉంటుందన్నారు. అలాగే విశాఖలోనే తన నివాసం ఉంటుందని కూడా చెప్పేశారు. రెండోసారి అధికారంలోకి వచ్చి విశాఖలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాను అంటూ విశాఖ వేదికగా చెప్పడం ఒక రకంగా ఇంకా ఒక పులికేకలాగా ఆయన వేశారు. ఒక పులికేక వినిపించిందని చెప్పాలి విశాఖ రాజధాని విషయంలో ఆయన ఇచ్చిన స్పష్టత. ఇంకా రెండోసారి అధికారంలోకి వస్తే మమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఇప్పటికే ముఖ్యమంత్రిని కూడా విశాఖకు రాకుండా అడ్డుకున్నాయి విపక్షాలు. విశాఖను పరిపాలనా రాజధానిగా చేయకుండా ఎన్నో కుట్రలు పన్నాయి అంటూ విపక్షాలను కార్నర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఆయన ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.